కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి సంచలన కామెంట్స్ చేశారు. ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు త్వరలోనే హస్తంగూటికి చేరుతారని బాంబు పేల్చారు. తెలంగాణ అభివృద్ధి కుంటుపడేలా కేటీఆర్, హరీష్లు కుట్ర చేస్తున్నారన్న జగ్గారెడ్డి వైసీపీ ఎంపీ విజయసాయిపైన తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
జగమెరిగిన సత్యం ఏంది అని అంటే కేసీఆర్ జగను ఒకటే, కేసీఆర్ జగను వేరు వేరు కాదు, వాళ్ళిద్దరు ఒకటే. వాళ్ళ ఇద్దరికి డైరెక్టరు ఏ పార్టీ అంటే బీజేపీ ప్రధానమంత్రి మోడీ. మోడీ బీజేపీ డైరెక్షన్లోనే అటు జగను ఇటు కేసీఆర్ పనిచేస్తున్నారు. ఇది జగమెరిగిన సత్యం, ఇది వాస్తవం కూడా. ఇదంతా విజయసాయి రెడ్డి నువ్వేమన్నా రాజ్యసభ మెంబర్వా లేదా ఏమైనా బ్రోకర్ పని పెట్టు బ్రోకర్ దుకాణం పెట్టుకున్నావు ఏమన్నా? దుకాణం పెట్టుకున్నావు నువ్వేమన్నా? ఈ పార్టీని వాడేయాలని ఈ గవర్నమెంట్ని వాడేయాలని దుకాణం పెట్టినావా? తెలంగాణ ఆర్థికాభివృద్ధి చెందొద్దు అని కేటీఆర్ హరీష్ రావు కుట్ర పన్నుతున్నారు. ఇప్పటికే మీరు కేసీఆర్ చేసిన నిర్ణయాల వల్ల తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ దివాలా తీసింది. ఇది మీరు విచ్చలవిడ ఖర్చు పెట్టినందుకు. మళ్ళీ ఇప్పుడేంది ఈ రాజకీయ ప్రకటనలేంది? ఈ రాష్ట్రము ఇట్లనే ఉండాలి, ఆర్థిక ఆర్థికంగా ఎదగొద్దు, ఇక్కడ బిజినెస్ ఎదగొద్దు, రియల్ ఎస్టేట్ ఎదగొద్దు, అందుకే ఇవేమి రియల్ ఎస్టేట్ కానీ ఇంకా బిజినెస్లు ఎదగొద్దని బిజినెస్ల కన్ఫ్యూజ్లో పెట్టడానికే ఈరోజు కేటీఆర్ ఇక్కడ, అక్కడ జగను, ఇక్కడ కేసీఆర్, అక్కడ జగను, ఈ మీడియేటర్ మీడియేటర్ విజయసాయి రెడ్డి, ఇది ఒక ఇది ఒక ప్రయోగం జరుగుతున్నది. వీలైనంత త్వరగా మీ ఇరవై మంది ఎమ్మెల్యేలు మేము లేపబోతున్నాము. ఇది పక్కా. కే మీ ఎమ్మెల్యేలు కేసీఆర్ పక్కకు వండుకున్నా సరే లేపుకొస్తాం మేము. రాత్రి పగలు కేసీఆర్ పక్కకు పెట్టుకున్నా సరే ఇరవై మంది ఎమ్మెల్యేలం ఎట్టి పరిస్థితుల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలము తప్పకుండా కాంగ్రెస్లోకి వస్తున్నారు. ఇది మీకు ఇక మీరు మా మీరు మాకు పెడతారో మేము మీకు పెడతామో చూసుకోండి. ఇక మీకు బాగా ఫగర్ వచ్చింది మీకు, కాబట్టి తప్పకుండా మీ ఇరవై మంది ఎమ్మెల్యేలు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్లోకి వస్తారు. ఇది ఇక దాని తర్వాత ఇంకొక ఆట నడుస్తుంది. మళ్ళీ చాలా ఆటలు ఉన్నాయి బీఆర్ఎస్ మీద కూడా. మాకు కూడా పోయిన ఎలక్షన్లలో కేసీఆర్ వెయ్యి కోట్ల వెయ్యి కోట్లు జగన్కి ఫండింగ్ చేసిండు. అందుకే జగను కృతజ్ఞతలు చెప్పడానికి కేసీఆర్ ఇంటికి వచ్చిండు. శాల్వతో కృతజ్ఞతలు చెప్తే సరిపోదని విజయసాయి రెడ్డి కేసీఆర్ని కాలు మొక్కిండు. ఇది వాస్తవం. ఇది.